జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం చేస్తున్న మంత్రి జూపల్లి కృష్ణారావును కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ను ఒక వృద్ధురాలు నిలదీశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం హామీ ఇచ్చిన 4000 రూపాయల పింఛను ఇంకా ఎందుకు ఇవ్వలేదని, విద్యుత్ బిల్లులు కూడా వస్తున్నాయని ఆమె ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో జూపల్లి కృష్ణారావు మరియు నవీన్ యాదవ్ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. వృద్ధురాలు కాంగ్రెస్ నాయకులను అడ్డుకుని ఎన్నికల సమయంలో మాత్రమే ఓట్లు అడగడానికి వస్తారని, తర్వాత తమను పట్టించుకోరని ఆరోపించారు.
లేదు చాలు, నేను రెండు
నవీన్ యాదవ్ని ఈ రోడ్డు తీసుకొచ్చినాను.
తీసుకొచ్చి వచ్చినప్పుడు మరి మొన్న రేవంత్ రెడ్డి వాగ్దానం చేసిండు, ఏం చేసిండు? కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నాడు, ఇచ్చిండు ఎవరికన్నా?
నీకు వినే ఓపిక ఉంది కదా?
నాకు వినే ఓపిక లేదు చాలు, నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకు అంతే, మాకు రోడ్డు కావాలి, కరెంట్ కావాలి.
అదే చెప్తా.
నేను ఏం అడగనైనా, నేను ఇయ్యాలంటే రేపు చచ్చేదాన్ని, నా పిల్లలుంటే బతికేటోళ్ళని బతికి
ఎందుకు ఇస్తలేడమ్మా? ఉచిత కరెంట్ ఇస్తలేదా? గ్యాస్ ఇస్తలేదా?
ప్రశ్న అడిగినప్పుడు జవాబు చెప్పాలి కదా.
సన్న బియ్యం ఇస్తలేదా?
కాదు నానా,
మీరు ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినాలి కదా.
ఇయ్యాలే ఇస్తారు బేటా, నేను కాదంటలేను నానా.
వింటా, నేను మాట
ఇయ్యాల ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యరు.
ఒక మాట వినాలి కదా. వాగ్దానం ఏం చేసిండు? సోనియా గాంధీ ప్రభుత్వం, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి చేసిండు. ఏమేం చేసిండు? కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళలకు ఆర్థిక బస్సు ఫ్రీ అని ఇచ్చారు. రెండవది రేషన్ కార్డు ఇస్తామన్నాం, రేషన్ కార్డు ఇచ్చాం.
ఎందుకు ఒక్కసారి నాది సీటు నేను పోతే సీటు
రేషన్ కార్డు ఇస్తామని ఇచ్చినాం. గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వం 500 ఉంటే బీజేపీ వచ్చి 14 చేసింది.
ఇప్పటి వరకు 500 ఉంటే ఒక్క పైసా తక్కువ కాలే.
దాన్ని 500 రూపాయలు సబ్సిడీ మీ ఖాతాలో జమ చేస్తాము. జమ కాకపోయి ఉండి ఉంటే దానికి ఇప్పుడు ఇల్లు తిరిగి అవి రాసుకొని వాటిని జమ మా దగ్గర లిస్ట్ ఉంది, ఆ ప్రాసెస్ ఉంది. ఇక్కడ ఎవరో తిరగకనో పట్టించుకొని చేయకపోయిండొచ్చు గతంలో. ఇప్పుడు అందుకనే అది చేసి ఏర్పాటు చేస్తాము. దీంతో పాటుగా గ్రామాలలో మీకు కూడా సేద్యం వ్యవసాయం ఉండి ఉంటుంది. గతంలో 20,000 కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది. 200 కరెంటు ఫ్రీ, 200 కరెంటు బీదోళ్ళ ప్రజలు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా 200 కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది.